Junior N T R గడిచినటువంటి మూడు సంవత్సరాల్లోని పెద్దగా హిట్లు ఏమీ లేవు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన ఫామ్ క్రమంగా పడిపోతూ వచ్చింది. సంచలనాత్మకంగా రెండు సినిమాల తర్వాత దేవర కావచ్చు, ఇటీవల కాలంలో వార్ టూ కావచ్చు, ఆయన చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి ఆయన అభిమానులు కావచ్చు, లేదంటే సినీ పరిశ్రమ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్కు ఉండేటటువంటి స్టార్డమ్, ఆయన నటనలో ఉండేటటువంటి ప్రతిభా స్కిల్స్, వీటి ద్వారా పాన్ ఇండియా స్టార్గా పెద్ద రికార్డులు సాధిస్తారని అనుకున్నారు. కానీ ఈ రెండు సినిమాలు Devara and War two failure అవడంతో Jr NTR అభిమానులు నిరాశకు గురయ్యారు. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల సినీ అభిమానులంతా గర్వకారణంగా ఫీల్ అయ్యేటటువంటి ఒక రికార్డుని Jr NTR సాధించారు. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పక్కనే సోషల్ మీడియా ఎక్స్ అంటే twitter లో విస్తృతంగా దేశవ్యాప్తంగా చర్చనీయమైనటువంటి వ్యక్తిగా ఆగస్టు నెలలో మొత్తం మీద ఒక రికార్డు సృష్టించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంగతి పక్కన పెడదాం, ఆయనకు ఉండేటటువంటి ఫ్యాన్ బేసు, రాజకీయంగా ఒక కల్టును సృష్టించడము, జాతీయంగా అంతర్జాతీయంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, ఇవే వీటన్నిటి దృష్ట్యా ప్రధానమంత్రి twitter లో పెద్దగా చర్చలో ఉండడం అనేది పెద్ద విశేషం కాదు. ఆయన అనేక సందర్భాల్లో నెంబర్ వన్గా నిలుస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అగ్ర నాయకుల్లో ఒకరిగా విస్తృతంగా చర్చల్లో ఉండడం అనేది నరేంద్ర మోడీ విషయంలో కొత్త ఏం కాదు. కానీ ఆయన తర్వాత స్థానంలో ఒక తెలుగు నటుడైనటువంటి Jr NTR నిలవడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చెప్పాలి. ఎక్స్ అంటే twitter లెక్కలు లాస్ట్ మంత్ అంటే ఆగస్టు నెలలో మొత్తం తీస్తే కనుక ప్రధాని తర్వాత స్థానంలో మొత్తం సెలబ్రిటీ టాక్స్లో మొత్తం మీద ఈయన నిలిచారు. రాజకీయ, సినీ, క్రికెట్ రంగాల్లో సంబంధించినటువంటి వ్యక్తుల మొత్తాన్ని చూసినప్పుడు మొదటి స్థానంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిలిచారు. సెలబ్రిటీ స్టేటస్లో ఉండేటటువంటి అత్యంత చర్చనీయమైనటువంటి వ్యక్తుల్లో నరేంద్ర మోడీ తర్వాత Jr NTR, మూడో ప్లేస్లో అయితే తమిళనాడు రాజకీయ సంచలనంగా ఉన్నటువంటి దళపతి విజయ్, ఆయన సొంత పార్టీ పెట్టుకోవడం, మదురైలో పెద్ద సమావేశం పెట్టడము, లక్షల మంది హాజరవడము, తమిళనాడు మొత్తాన్ని పట్టుకుదిపేసినటువంటి ఘట్టంలో ఉన్నటువంటి దళపతి విజయ్, విజయ్కి ఉండేటటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఇదంతా కల్ట్ స్టేచర్ కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి Jr NTR తర్వాత మాత్రమే చర్చనీయమయ్యాడు మూడో ప్లేస్లో ఉంటే. ఇక ధర్మము సనాతనము అంటూ ఒక విస్తృతమైనటువంటి ఫ్యాన్ బేస్ తోటి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ నాలుగో ప్లేస్లో నిలిచారు. ఇంకా ఐదో ప్లేస్లో శుభ్మన్ గిల్ అంటే క్రికెటర్ శుభ్మన్ గిల్ నిలిచారు. ఇంకా ఆ తర్వాత ప్లేసుల్లో విరాట్ కోహ్లీ, మహేష్ బాబు, రజనీకాంత్ ఇలా వచ్చారు. నిజానికి దేవర ఫ్లాప్ తర్వాత Jr NTR ఈ స్థాయికి రావడానికి వార్ టూ అంటే పాన్ ఇండియా స్థాయిలో ఈయన త్రిబుల్ ఆర్ తర్వాత నటించినటువంటి సినిమా కావడం వల్ల చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఉండడం వల్ల ఆ twitter లో చాలా పెద్ద చర్చ జరిగింది. అందులోని ఆయన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆయన కొంత పొలిటికల్ ప్లేయరప్ చేసాడు, అంటే రాజకీయ అంశాలను ప్లేయరప్ చేసే విధంగా ఆ రీ రిలీజ్ సందర్భంగా Jr NTR చేసినటువంటి వ్యక్తులు, అనంతపురంలో Jr NTR అభిమానులకి తెలుగుదేశం నాయకులకి మధ్య చోటు చేసుకున్నటువంటి ఘర్షణ, దాని మీద విస్తృతంగా సోషల్ మీడియాలో లక్షల ట్వీట్లు వెల్లువెత్తడం, వీటన్నిటి పరిణామం ఒకటైతే, ముఖ్యంగా బాలీవుడ్ పరిశ్రమ Jr NTR అంటే సినిమా ఫ్లాప్ అయినప్పటికీ Jr NTR నటనకి మాత్రం ఫిదా అయిపోయింది. జూనియర్ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేసింది. చాలా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి నటుడుగా ఆయన్ని ఆకాశానికి ఎత్తేసింది. అంతకుముందు చిత్రం దేవర, నిజానికి దేవర సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా మంచి కలెక్షన్లు రావడానికి ప్రధాన కారణము జూనియర్ ఎన్టీఆర్కు ఉండేటువంటి ఫాలోయింగ్, దాంట్లోని జాన్వీ కపూర్, శ్రీదేవి కుమార్తె అయినటువంటి జాన్వీ కపూర్ హీరోయిన్గా ఉండడము, త్రిబుల్ ఆర్ సృష్టించినటువంటి ఆ ఫెనామినా ఏదైతే ఉందో దాని నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ దేవరని చూడడము, వీటన్ని ద్వారా కొంచెం కలెక్షన్ల పరంగా బాగానే రాణించింది దేవర. అయినప్పటికీ ఫ్లాప్ స్థాయిలోనే దాని యొక్క ముగింపు అనేది నిలిచింది. ఇక వార్ టూలోని ముఖ్యంగా సౌత్ ఇండియాలో పెద్ద కుదుపు కుదిపేస్తాడు. వార్ టూ కలెక్షన్లు అనేవి వందల కోట్లలోకి వస్తాయి సౌత్ ఇండియాలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి అనుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ని ప్రధాన పాత్రలో తీసుకున్నారు. కానీ ఆశించిన స్థాయిలో ఇది వసూళ్లు సాధించలేదు. కనీసం జూనియర్స్ గతంలో సాధించినటువంటి రికార్డుల స్థాయిలో కూడా చేరుకోలేదు. అందువల్ల ఫ్లాప్ అయినప్పటికీ విస్తృతంగా ఆయనకి అంటే ప్రతిభ ఉన్నటువంటి నటుడు కావడం వల్ల Jr NTR ప్రధాని తర్వాత నిలిచాడు. Jr NTR నిజానికి బీజేపీ వర్గాలు కూడా కొంత మేరకు ఓన్ చేసుకుంటాయి. అంతకుముందు తెలుగుదేశంతో విభేదాలు ఉన్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని కొంత భారతీయ జనతా పార్టీకి సానుభూతి పరుడుగా తయారు చేయాలనే ప్రయత్నం జరిగింది. అమిత్ షా లాంటి వాళ్ళు జూనియర్ను పిలిచి మాట్లాడడము, ఆయనతో చర్చించడము, ఒక పాజిటివ్ వేవ్ అంటే బీజేపీకి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్లో ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ కావడానికి జూనియర్ తమ మద్దతుదారుడు అనేటటువంటి భావాన్ని, పెర్సెప్షన్ని ప్రజల్లో పంపడానికి ఒక ప్రయత్నం జరిగింది. అయితే అది తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో బీజేపీ పొత్తు పెట్టుకోవడము, తెలుగుదేశానికి నారా లోకేష్కి ప్రత్యేకించి Jr NTR పట్ల వైముఖ్యమైనటువంటి భావం ఉండడంతో అందులోని జూనియర్ ఎన్టీఆర్కి బాగా కిత్ అండ్ కిన్గా భావించేటటువంటి వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఇలాంటి వాళ్ళు తెలుగుదేశానికి ఒక శత్రువులుగా మారిపోవడము, దాంతో Jr NTR లో ప్రొఫైల్లో తెలుగుదేశంలో వ్యవహారాల్లో లో ప్రొఫైల్లోకి వెళ్ళిపోవడంతో మొత్తానికి బీజేపీ కూడా జూనియర్ని పక్కన పెట్టింది. అయినప్పటికీ ఇప్పుడు ప్రధానమంత్రితో ఆయన తర్వాత స్థానంలో విస్తృతంగా సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి మారడంతో Jr NTR మరోసారి దేశవ్యాప్తంగా చర్చలోకి వచ్చారు. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఈ జూనియర్ సాధించినటువంటి ఘనత ఆయన అభిమానుల్లో మాత్రం ఆనందోత్రేకాలు రేకెత్తిస్తుంది.